శ్రీ మార్కండేయకృత శ్రీ వేంకటేశ్వర వజ్రకవచ Stotram. ఈ స్తోత్రాన్ని ప్రాతకాలం మరియు సాయంకాలం భక్తితో పఠించిన ఎడల శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం మనల్ని వజ్రకవచం వలె కాపాడి అన్ని భయాల నుండి మనల్ని కాపాడుతుంది. నారాయణం పరబ్రహ్మ సర్వకారణకారకం ప్రపద్యే వేంకటేశాఖ్యం తదేవ కవచం మమ. సహస్రశీర్షా పురుషో వేంకటేశ శిరోహ్వతుః ప్రాణేశః ప్రాణనిలయః ప్రాణం రక్షతు మే హరిః. ఆకాశరాట్సుతానాథ ఆత్మానం మే సదావతుః. దేవదేవోత్తమా పాయాద్దేహం మే వెంకటేశ్వరః. సర్వత్ర సర్వకాలేషు మంగాంబాజానిరీశ్వరః. పాలయేన్నామకం కర్మ సాఫల్యం నః ప్రయచ్చతు. ఎతద్వజ్రకవచమభేద్యం వెంకటేశితుః సాయం ప్రాతః పఠేన్నిత్యం మృత్యుం తరతి నిర్భయః. శ్రీ వెంకటేశ్వర కవచ Stotram సంపూర్ణం. ఈ వజ్రకవచాన్ని ప్రాతకాలం మరియు సాయంకాలం అందరూ పఠించి భక్తితో స్వామిని సేవించి వారి అనుగ్రహానికి పాత్రులు కావాల్సిందిగా కోరుకొనుచున్నాను. ఈ స్తోత్రం మనల్ని మృత్యు భయం నుండి తప్పిస్తుంది. అందరూ హాయిగా వారి జీవనాన్ని లక్షణంగా సాగించుకుంటూ స్వామి వారి అనుగ్రహానికి పాత్రులు కావాలని కోరుకుంటూ ఈ వజ్రకవచ స్తోత్రాన్ని నేను మీకు సమర్పించుకుంటున్నాను.